క్రీడల్లో రాణిస్తే క్రీడాకారులు బంగారు భవిష్యత్తు ఉంటుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు పలికారు. గత నాలుగు రోజులుగా నారాయణపురంలోని ఆర్ఎంసీ షటిల్ ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతిష్టాత్మక యోనెక్స్ సన్ రైజ్ డెబ్బై ఎనిమిదవ South Zone inter state badminton championship పోటీలు బుధవారం సాయంత్రంతో ముగిశాయి. ఈ కార్యక్రమంలో దక్షిణాది రాష్ట్రాల్లోని క్రీడాకారులు అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చారు. విజేతలకు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జనసేన పార్టీ సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కేతన్ గార్గ్, ఏపీ బ్యాడ్మింటన్ association కార్యదర్శి అంకమ్మ చౌదరి, బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం తదితరులు బహుమతులు అందజేశారు. నగరానికి క్రీడా వైభవాన్ని తీసుకొచ్చే కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు నిర్వాహకుల్ని అభినందించారు. బ్యాడ్మింటన్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం బ్యాడ్మింటన్ ప్రోత్సహించడంలో మరియు స్థానిక ప్రతిభను పెంపొందించడంలో అసోసియేషన్ యొక్క నిబద్ధతను పునరుద్ఘాటిస్తూ పాల్గొన్న వారికి మరియు మద్దతుదారులకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల షటిల్ కోచ్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
Seventy eighth South Zone Inter State Badminton ఛాంపియన్షిప్ని east Godavari badminton association ఆధ్వర్యంలో ఎనిమిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో స్టేట్ ఆ, టీమ్ ఛాంపియన్షిప్ను, అదేవిధంగా పది పదకొండున ఇండివిజువల్ ఈవెంట్స్. ఇందులో సెలెక్ట్ అయిన టీమ్స్, సెలెక్ట్ అయిన players men and women Bengaluru senior నేషనల్స్కి, boys and girls ఒరిస్సాలో జరిగే అండర్ నైన్టీన్ జూనియర్ నేషనల్స్కి పార్టిసిపేట్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు ప్లస్ వన్ డే బిఫోర్ కూడా ఐదు రోజులు ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే గారు, plus organizing secretary and other executive members Deepu గారు, రాంబాబు గారు, సత్యనారాయణ గారు, బాలమురళి, బాల సుబ్రహ్మణ్యం గారు, ఇంకా అదర్ మెంబర్స్ పేరు పేరున వాళ్ళందరినీ నేను చాలా అభినందిస్తున్నాను. దాదాపుగా నేను నలభై సంవత్సరాల నుంచి ఈ బ్యాడ్మింటన్లో ఈ టోర్నమెంట్ ఆర్గనైజేషను ఇవన్నీ చూడటం జరిగింది. ఇలాంటి సౌత్ జోన్ని నేను ఇంత మట్టుకి అరేంజ్మెంట్స్లో చాలా చక్కగా అరేంజ్ చేసి ప్లేయర్స్కి చాలా ఇన్ కన్వీనియంట్గా అకామిడేషను, మంచి స్టార్ హోటల్స్, అదేవిధంగా ఫుడ్ వాళ్ళకి కావాల్సిన విధంగా arrangements, food arrangements plus stadium, చక్కటి ఐదు కోర్టులతో ఉన్న స్టేడియము, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్, వారు విజయ రాజమండ్రి వచ్చిన దగ్గర నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా వారికి ట్రాన్స్పోర్టు అన్ని సౌకర్యాలు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్, బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టెక్నికల్ కమిటీ మెంబర్సు, ఇవి అన్నీ కలిసి సౌత్ జోన్ని చాలా చక్కగా నిర్వహించారు. ఈ టోర్నమెంటు చాలా ఎప్రిషియేట్ చేయాలి అన్ని విధాలుగా. ఇక్కడికి వచ్చిన ఆడియన్స్ కూడా చాలా చక్కగా ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయటం, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఈ ప్లేయర్స్ని బాగా ఎంకరేజ్ చేసి ప్రెస్లో రాయటము, రాజమండ్రిలో ఫ్యూచర్లో ఇంకా ఏదైనా మంచి టోర్నమెంట్ చేయాలనే అభిప్రాయం ఆర్గనైజింగ్ కమిటీ వారిని నేను రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారు కూడా వచ్చి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో పార్టిసిపేట్ చేశారు. ఎమ్మెల్యే గారిని ప్లస్ ఈ ఆర్గనైజింగ్ కమిటీ వారు అందరినీ కూడా ఫ్యూచర్లో, ఎందుకంటే ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్కి చాలా ఫేమస్ అండి. ఇక్కడ నుంచే పుల్లల గోపీచంద్ మిసెస్ పివివి లక్ష్మి ఫస్ట్ ఒలింపియన్ అట్లాంటా ఒలింపిక్స్కి వెళ్ళటం జరిగింది. నైన్టీన్ నైన్టీ సిక్స్ ఒలింపిక్స్లో అట్లాంటాలో ఇండియా నుంచి ఫస్ట్ ఉమెన్ పివివి లక్ష్మి రాజమండ్రి అమ్మాయి. అదేవిధంగా వాళ్ళ సిస్టర్ పివివి శారద కూడా రాజమండ్రి నుంచే ఇంటర్నేషనల్ ప్లేయర్ అయ్యటం జరిగింది. ఇది కాకుండా రీసెంట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో సాయి సాత్విక్ మీ చాలామంది చూశారు, చివరి నిమిషంలో మనం మెడల్ మిస్ అవటం జరిగింది. అదేవిధంగా కృష్ణప్రసాద్ అని ఇన్కమ్ ట్యాక్స్లో ఉన్నాడు చెన్నైలో. ఇప్పుడు రాబోయే రోజుల్లో జూనియర్ ప్లేయర్స్ మోహిత్
విశ్వతేజ,
గో గో గువాహటి అకాడమీకి సెలెక్ట్ అయ్యి సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్సీలో ఉంది. అదేవిధంగా ముమీర్ షేక్, విశ్వతేజ భార్గవ్,
ముమీర్ షేక్, విశ్వతేజ, భార్గవ్, అలాగే నవ్య కందేరి,
నవ్యాక.
రష్మిత దొడ్డి.
సన్ రైజ్ వారి డెబ్బై ఎనిమిదవ South Zone state badminton champion ఎనిమిదవ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఆహ్లాదంగా బ్రహ్మాండంగా జరిగింది. దీనికి సంబంధించి మా ఎమ్మెల్యే శ్రీ వాసు గారు ఎప్పుడైతే ఆర్గనైజ్ సెక్రటరీ అయిన బాలు వచ్చి మా దగ్గరికి వచ్చి ఇలాగా చేస్తున్నాం, ఇది స్టేట్ జోన్ సంబంధించింది, స్టేట్ ఛాంపియన్కి సంబంధించింది, దీనికి మా స్టేట్ సెక్రటరీ అయిన అంకం చౌదరి గారు మంచి ప్రోత్సాహంతో మనం తెచ్చుకున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు రాజమండ్రికి ఈ సౌత్ జోన్.
అటువంటిది మేము తీసుకొచ్చాం అని చెప్పగానే ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చాలా ప్రెస్టేజ్గా తీసుకుని ఎవరికి ఏ విధమైన వచ్చిన ప్లేయర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అలాగే చూడడానికి వచ్చిన గెస్ట్ కానీ ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఈ నాలుగు రోజులు బ్రహ్మాండంగా చేసాం. దీనికి అందరికీ కారణం ఏంటంటే మా ఆర్గనైజ్ కమిటీ. ఈ కమిటీకి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాదు ఏ చిన్న విషయం కూడా అసలు ఏదో మేము చాలా గేమ్ చూసాం, అన్ని చూసాం. ఇంత పెద్ద టోర్నమెంట్ జరిగినప్పుడు ఏదో చిన్న చిన్న విషయాలు జరుగుతాయి. అటువంటి చిన్న విషయాలు కూడా జరగకుండా అందరూ అన్ని విధాల అన్ని రా ఏడు సుమారు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చారు. ఏడు రాష్ట్రాలు వచ్చిన వాళ్ళు కూడా ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఈ కోఆపరేషన్ చేసుకున్నారు. చాలా బాగా జరిగింది. దీని అంతటికీ కూడా కారణం ఏంటంటే మా ఇది ఈ సంబంధించిన టెక్నికల్ టీం వాళ్ళు ఎంపైర్స్ కానివ్వండి, మొత్తం మా అంకన్ చౌదరి గారు కానివ్వండి, ఆర్గనైజ్ సెక్రటరీ బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, మా ఆర్గనైజర్ సంబంధించిన అందరూ కూడా ఇక్కడ లోకల్ ఉన్న ఎప్పుడూ కూడా లోకల్లో షటిల్ టోర్నమెంట్ అనగానే మాకు బాగా కోఆపరేషన్ చేసి కోచెస్ భద్రం కానీ, విజయ్ కానీ, రుద్ర కానీ వీళ్ళందరూ కూడా డే అండ్ నైట్ ఇదే పనిగా చేసి చాలా బ్రహ్మాండంగా జరిగింది. అంతేగా అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాత్రికా మిత్రులకు కూడా మీరు ప్రతి రోజు కూడా వచ్చి మీరు కూడా ఏ రోజు ఎవరు గెలుస్తున్నారో అన్ని కూడా పేపర్లో ప్రకటించడానికి కూడా మీరు బాగా సహాయపడ్డారు. మీరు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
Yo Yonex Sunrise seventy eight South Zone Inter Badminton Championship Andhra Pradesh Badminton Association వారు మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ కేటాయించడంతో ముందు మా అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ టోర్నమెంట్ ఒక సిక్స్ మంత్స్ ముందు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా మా ఎమ్మెల్యే గారైన ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ టోర్నమెంట్ ఈ విధంగా చేయాలి, మా ఈస్ట్ గోదావరి అసోసియేషన్ కేటాయించడం రాజమండ్రిలో చేయాలని చెప్పగానే ఆయన దగ్గరుండి ప్రతిరోజు, అలాగే మా అనుశ్రీ మన సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు కూడా ప్రతిరోజు ఇద్దరు కూడా డైలీ రివ్యూస్ పెట్టి ఈ టోర్నమెంట్ని డే బై డే ఏ విధంగా జరగాలి, అకామిడేషన్ ఏ విధంగా ఇవ్వాలి, ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా ఇవ్వాలి, ఫుడ్ ఏ విధంగా పెట్టాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా రివ్యూ చేసి ఒక చార్ట్ ప్రిపేర్ చేసి ఎమ్మెల్యే ఆయన ఉన్న బిజీలోను కూడా every day last one week one week one hour review పెట్టుకుని మాతో రోజు చూసి దీన్ని రెండు వందల క్రీడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఎయిర్పోర్ట్ లో దిగిన కాడి నుంచి రైల్వే స్టేషన్ లో దిగిన కాడి నుంచి వాళ్ళు అకామిడేట్ అయ్యేదాకా, అకామిడేట్ అయ్యి మళ్ళీ స్టేడియం రా వచ్చేదాకా ప్రతి విషయాన్ని మానిటరింగ్ చేసి ఆఖరికైనా బాత్రూమ్స్ స్మెల్ అయ్యి వస్తున్నాయి లేదా ఆయన పర్సనల్గా విజిట్ చేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి టోర్నమెంట్ని ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి మా వెనకాల ధైర్యంగా నిలబడి మాకు మమ్మల్ని అన్ని ప్రోత్సహించారు. అదేవిధంగా ఇక్కడికి సుమారు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు ప్లస్ వాళ్ళతో తల్లిదండ్రులు చాలా మంది వచ్చారు. మేము ప్రతి ఒక్కరు యాక్చువల్గా టోర్నమెంట్ అంటే క్రీడాకారులకే వసతులు కల్పించగలుగుతాం, కానీ రాజమండ్రి అంటే ఫుడ్ పెడతారు, బాగా ఆతిథ్యం ఇస్తారని ఒక ఇదిలో పేరెంట్స్ ప్రతి పేరెంట్ కూడా లేదనకుండా మేము అకామిడేషన్ ఇచ్చాం. అదేవిధంగా ఫుడ్ కూడా పెట్టాం. ఎక్కడా కూడా తెల ఎక్కడైనా యాక్చువల్గా పెట్టాలంటే ఒక N V curry day time పెడతారు, నైట్ టైం పెట్టరు. కానీ మా ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు వచ్చిన రాజమండ్రిలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రెండు రకాలు, ప్రతిరోజు కూడా రెండు రకాల ఎన్వి ఐటమ్స్ మేము భోజనం పెట్టండి, మటన్ దమ్ బిర్యానీ సహా పెట్టగలం. ఇదంతా చేయడానికి ఏంటంటే నాకు అన్నదమ్ముల్లా నిలబడి నా అసోసియేషన్లో మెంబర్స్ వీళ్ళందరూ నా వెనకాల సపోర్ట్ చేసి నన్ను ఎప్పుడు నన్ను ప్రోత్సహించి ఎదరికి ప్రోత్సహించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రెస్ మీడియా వాళ్ళు వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఏ టోర్నమెంట్ జరిగినా దేశం పది నలుమూలకే తెలుసుగా మీరు సపోర్ట్ చేస్తూ వార్తల్ని బయటికి తీసుకెళ్తారు. మీ అందరికి కూడా మా అసోసియేషన్ తరపున పేరు పేరున ధన్యవాదాలు. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఏ ఫంక్షన్ జరిగినా జరుగుతాయి, ఏదైనా మా అసోసియేషన్ తరపు నుంచి కానీ మా కమిటీ వాళ్ళు కానీ ఏదైనా చిన్న తప్పు జరుగుంటే మీ అందరి ద్వారా క్షమించమని కోరుతున్నాం. మీ అందరూ మాకు సపోర్ట్ చేసి ఇలాంటి టోర్నమెంట్లు చేయడానికి ఎంకరేజ్ చేస్తే దీంట్లో బయట నుంచి గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే వేరే వదుకు నుంచి ఎక్కడి నుంచి రాదు సార్. ఇది అఫిలియేటెడ్ బాడీ. ఫ్రెండ్స్ అందరూ తల లక్ష వేసుకుని తెలిసిన ఫ్రెండ్స్లో మా వ్యాపారస్తులను ఎవరైనా తల ఇది అడిగి ఈ టోర్నమెంట్ చేసాం తప్ప మేము ఎవరి దగ్గర నుంచి కూడా అఫీషియల్గా అయితే ఎక్కడి నుంచి డబ్బు రాదు. ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కారకమైన ప్రతి ప్రతి ఒక్కరికి దీంట్లో కోచెస్, రాజమండ్రిలో ఉన్న కోచెస్ భద్రం, రుద్ర, విజయ్, ప్రతి వాళ్ళు, అంటే నేను ఎవరైనా ఒక పేరు మర్చిపోయినా క్షమించండి, ప్రతి వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ ఫైవ్ డేస్ కూడా ఒక పండగలాగా ఇంట్లో ఫంక్షన్ లాగా మా అసోసియేషన్కి వెనకాల నిలబడి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. Thank you one and all. ఏదైనా.